నిర్మాణాలకు అనువైన కాలంగా వేసవి ఉంది. ఈ నేపథ్యంలో సిమెంట్, ఐరన్కు కాస్తంత డిమాండ్ పెరిగింది. వీక్షిద్దాం నేటి మార్కెట్ ఫీచర్. నిర్మాణ రంగానికి ఆయువు పట్టుగా ఉన్న ఈ సీజన్లో సిమెంట్, ఐరన్ ధరవర్లను siti news ఆరా తీసింది. ఈ మేరకు mangalagiri గౌతమ్ బుద్ధ రోడ్లో ఉన్న Sai Dhanalakshmi traders proprietor T Kondalarao ధరవర్లను వివరించారు.
Mangalagiri సాయి ధనలక్ష్మి ట్రేడర్స్. ఈ రోజున ఐరన్ సిమెంట్ రేట్లు ఈ విధంగా ఉన్నాయండి. సింహాద్రి కంపెనీ టీఎంటీ వచ్చేసేసి ట్వెల్వ్ ఎంఎం అరవై రెండు వేల ఐదు వందలు, టెన్ ఎంఎం అరవై మూడు వేల ఏడు వందలు, ఎయిట్ ఎంఎం అరవై నాలుగు వేల తొమ్మిది వందలు. అదేవిధంగా వైజాగ్ స్టీలు ట్వెల్వ్ ఎంఎం అరవై ఐదు వేల ఐదు వందలు, ten sixteen twenty twenty five అరవై ఆరు వేల ఏడు వందలు, ఎయిట్ ఎంఎం అరవై ఎనిమిది వేల ఐదు వందలు. అదేవిధంగా సిమెంట్ రేట్లు వచ్చేసేసి అల్ట్రాటెక్, కేసీపీ ఇవన్నీ మూడు వందల ఎనభై రూపాయలు ఉంటాయండి. ఓపీసీ, పీపీసీ వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు ఉందండి. అదేవిధంగా బీ గ్రేడ్ సిమెంట్లు వచ్చేసేసి మూడు ముప్పై, మూడు నలభై నడుస్తున్నాయండి. ఈ మార్కెట్లు ఇంకా పెరిగే సూచనలు ఉన్నాయి. స్టీల్ రేట్లు, సిమెంట్ రేట్లు ఇంకా భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్టు మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ రేట్లు స్థిరంగా ఉంటాయని అందరూ భావిస్తున్నారు.